హలో అండి, welcome to Aakruti YouTube channel. ఈరోజు మరో ముగ్గు చూద్దాం. ఇది గీతల ముగ్గు. స్పెషల్గా మీ అందరి కోసం ఈ గీతల ముగ్గు వేశాను. ముగ్గు అంత బాగా నీట్గా రాలేదు కదా, ఎందుకంటే ఇది నేను ముగ్గు తీసుకున్న దాంట్లోనే ముగ్గు బాగాలేదు. ఇది కొంచెం రాళ్ళు రాళ్ళుగా ఉంది. ఇలాంటి ముగ్గుతో ముగ్గు వేస్తే ముగ్గు బాగుండదు. కొంచెం మెత్తటి ముగ్గు అయితే వేయడానికి కూడా బాగుంటుంది. గీత కూడా ఇంత వెడల్పుగా కాకుండా ఉంటుంది. చూడండి, నేను వేసేటప్పుడు అది రాళ్ళు రాళ్ళుగా ఇలా చల్లినట్టుగా వస్తుంది కదా, ఎందుకనమాట. చాలా రోజులైంది ఇంట్లో ముగ్గు తయారు చేసుకోక. ఇంతకుముందు అయితే మేము తయారు చేసుకునే వాళ్ళము. ఇప్పుడు ఈ ముగ్గులు వేయడానికి తయారు చేయాల్సి వచ్చేలా ఉంది. కొన్న ముగ్గు అయితే బాగాలేదు. మెత్తటి ముగ్గు కూడా దొరుకుతుంది, అది బాగుంటుంది మనకి. ఇదైతే అస్సలు బాగాలేదు. ఇది కూడా స్టార్టింగ్ మోడలే, అందుకనే ఈజీగా రావాలని చెప్పేసి చిన్న ముగ్గు వేశాను నేను. అంతేనండి, సింపుల్ ముగ్గు. నాలుగు వైపులా కూడా నేను తామర పూలు వేసుకున్నాను. మళ్ళీ మధ్యలో వచ్చేసి నాలుగు గీతలు గీసుకున్నాను. ఇది సంక్రాంతి నెలలో అయితే స్పెషల్గా వేస్తూ ఉంటారు కదా, నెల మొత్తం వేస్తారు. ఇది ఒకసారి స్టార్ట్ చేసిన తర్వాత నెల మొత్తం కంపల్సరీగా వేస్తుంటారు. స్టార్టింగ్ కొంచెం ఇబ్బంది, కానీ వేయడం అలవాటు అయితే ఈ ముగ్గులు కూడా ఈజీగానే వస్తాయి. అంతే, మన ముగ్గు అయితే సింపుల్గా ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం లైట్ లైట్గా కలర్స్ నింపుతున్నాను నేను. దీనికి ఏం పెద్దగా కలర్స్ ఏం పట్టవు.
ఇందులో ఫిల్ చేసుకోకపోయినా అలా లైట్గా ఒక లైన్ వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. నాకు ఎందుకో కలర్స్ అంటే చాలా ఇష్టము, అందుకే ఎక్కువ నేను కలర్ ముగ్గులే వేస్తాను. ఇంకా పైగా ఈ పింక్ వచ్చేసి నా ఫేవరెట్ కలర్. పింక్, రెడ్ ఇవన్నీ నా ఫేవరెట్ కలర్స్ అనమాట. కానీ ఎందుకో ముగ్గులో పింక్ ఉన్నంత అందము రెడ్ రావట్లేదు. పింక్లో లోటస్ చాలా బాగుంది కదా. ఇదిగోండి రెడ్. రెడ్ విడిగా చూస్తే కలర్ చాలా బాగుంది, కానీ ఎందుకో ముగ్గులో వేసేసరికి అది అంత అందం అనిపించట్లేదు. మీరు కావాలంటే రెడ్ మార్చుకొని వేరే ఏదైనా కలర్ కూడా వేసుకోండి. కానీ రెడ్ కూడా మంచి మిరప్పండు ఎరుపది అయినా కానీ ఎందుకో ముగ్గులోకి అయితే ఇలా ఏంటో కలర్ ఎక్కువ కనిపిస్తుంది, మరీ బ్రైట్గా కనిపిస్తున్నట్టు అనిపిస్తుంది. ఈ పింక్ అయితే చాలా బాగుంది. దీంట్లో నా దగ్గర 2-3 షేడ్స్ అయితే ఉన్నాయి. ముగ్గు చాలా సింపుల్గా ఉంది కదా. ఇదిగోండి దీనికైతే గ్రీన్ తోటి జస్ట్ లైన్ వేసుకుంటున్నాను అంతే నేను. ఎప్పుడైనా సరే ముగ్గు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా వైట్ తోటి అవుట్లైన్ వేస్తేనే ముగ్గు అందంగా ఉంటుంది.
తప్పకుండా ముగ్గు అంతా అయిపోయిన తర్వాత ఇలా వైట్ లైన్ అయితే వేసుకోండి. ఓకే అండి, ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.